నమస్కారం ప్రజలారా, నా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో అరెస్ట్ చేసిన సంగతి తెలుసు. 16 నెలలు జైల్లో ఉన్న సంగతి కూడా మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే ఆయన్ను అక్రమాస్తుల కేసులో సిబిఐ 2012 మే 27న జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేసింది. సుమారు 16 నెలలు ఆయన జైల్లో ఉన్నారు. 2013 సెప్టెంబర్ 23న ప్రత్యేక కోర్టు బెయిల్ మంజూరు చేయగా 24వ తేదీన ఆయన జైలు నుంచి విడుదలయ్యారు. అప్పటి నుంచి ఈ కేసులో 12 ఏళ్లుగా జగన్ బెయిల్ పైనే ఉన్నారు. ఎందుకంటే బెయిల్ మీద ఉండడం, 16 నెలలు జైల్లో ఉండడం కూడా మనకు తెలిసింది. అయితే దీని గురించి మనం ఒకసారి ఆలోచించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు కోర్టులు మెట్లెక్కే తప్పని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రాకుండా హాజరు మినహాయింపును చేయాలని చాలా పిటిషన్లు వేశారు. అయినా సిబిఐ కోర్టు ఒప్పుకోలేదు. హాజరు మినహాయింపును తీవ్రంగా వ్యతిరేకిస్తుంది సిబిఐ. కోర్టుకు రాకుండా తప్పించుకు తిరుగుతున్నారని కూడా కౌంటర్ వేశారు సిబిఐ వాళ్ళు. ఎందుకంటే ఈ అక్రమాస్తుల కేసులో ఈ నెల 21న కోర్టుకు జగన్ అనేది మనకు తెలుస్తుంది. ఆయన చూసుకుంటే దీంతో జగన్మోహన్ రెడ్డి గారు మేము ఉపసంహరణ కూడా చేసుకున్నారు. సిబిఐ వాళ్ళు కంపల్సరీ కోర్టుకు రావాలి నువ్వు అని చెప్పారు. ఎందుకంటే 6 ఏళ్ల తర్వాత కోర్టులు ఎక్కునున్న వైనం. ఎందుకంటే 5 సంవత్సరాలు సీఎంగా ఉన్నారు, అంతకుముందు ఒక సంవత్సరం, మొత్తం 6 సంవత్సరాలు సీఎంగా ఉన్న కానించి ఇప్పుడు వరకు ఆయన 6 ఏళ్ల తర్వాత కోర్టులు మెట్లు ఎక్కుతున్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. 12 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నారు. ఆలోచించుకోండి, కేసు అలా ఉంది. ఈ అక్రమాస్తుల కేసులో బెయిల్పై ఉన్న మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 21న సిబిఐ ప్రత్యేక కోర్టు ముందు హాజరు కానున్నారు. వ్యక్తిగత హాజరు మినహాయింపు కోరుతూ ఆయన దాఖలు చేసిన మెమోపై సిబిఐ మంగళవారం కౌంటర్ దాఖలు చేసింది. యూరోప్ పర్యటన అనంతరం కోర్టులో వ్యక్తిగతంగా హాజరు కావాలని నాంపల్లి ప్రత్యేక న్యాయస్థానం గతంలో ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయాలనేది తెలుస్తుంది. ఎందుకంటే యూరోప్ పర్యటన వెళ్ళినప్పుడు గట్టిగా కోరింది. తీవ్ర ఆర్థిక నేరోపణలు ఎదుర్కొంటున్న జగన్ 6 ఏళ్లుగా ట్రయల్ కోర్టుకు రాకుండా తప్పించుకొని తిరుగుతున్నారని తెలిపింది సిబిఐ కోర్టు. ఎందుకంటే చాలా ఆర్థిక నేరగాళ్లకు ఉన్న ఈ 6 ఏళ్లుగా ట్రయల్ కోర్టుకు కూడా రాకుండా తప్పించుకొని తిరుగుతున్నారనేది వాళ్ళు సిబిఐ వాళ్ళు వాదన. ఈ కేసులకు సంబంధించి డిశ్చార్జ్ పిటిషన్లపై రోజువారీ విచారణ జరుగుతున్నందున జగన్ ప్రత్యక్షంగా కోర్టుకు హాజరవడంలో తప్పేం లేదని పేర్కొనింది. దీంతో గత్యంతరం లేక వ్యక్తిగత హాజరు మినహాయింపు కోరుతూ దాఖలు చేసిన మెమోను జగన్ తరపు న్యాయవాది వెనక్కి తీసుకున్నారు. మరికొద్ది రోజులు సమయం ఇస్తే మాజీ సీఎం వ్యక్తిగతంగా కోర్టులో హాజరవుతారని తెలిపారు. ఈ నెల 21వ తేదీ వరకు కోర్టు సమయం ఇవ్వగా అదే రోజున న్యాయస్థానానికి జగన్ వస్తారని న్యాయవాది వెల్లడించారు. కోర్టుకు పోకుండా చాలా పిటిషన్లు వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అయినా కోర్టు ఒప్పుకోలేదు. సిబిఐ వాళ్ళు గట్టిగానే వాదించారు. ఎందుకంటే తీవ్ర ఆర్థిక నేరాలు ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి గారు 6 ఏళ్లుగా ట్రయల్ కోర్టు రాకుండా తప్పించుకొని తిరుగుతున్నారనేది కూడా వాళ్ళు సిబిఐ కేసు నాంపల్లి దాంట్లో పిటిషన్లు కేసు నడుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా హాజరవ్వాలనేది కూడా చెప్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇంకా ఏదాంటి ఇబ్బంది లేకుండా ఎట్లా చేసేది ఏం లేకుండా జగన్ తరపు న్యాయవాది దాఖలు చేసిన మెమోను కూడా వెనక్కి తీసుకున్నారు. అది తప్పించుకోవడానికి వీలు లేకుండా పోయింది. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు 21వ తారీఖు లోపల సిబిఐ నాంపల్లి కోర్టుకు హాజరవుతారని వ్యక్తిగత న్యాయవాది చెప్పారు. అదే రోజు 21వ తారీఖు వరకు కోర్టు పర్మిషన్ ఇచ్చింది. 21 వరకు వ్యక్తిగతంగా హాజరవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారు అని. ఎందుకంటే ఈ 12 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నారు. 12 ఏళ్ళు ఈ బుద్ధుడికి చూడండి, 12 సంవత్సరాలు ఇన్ని వేల కోట్లు అవినీతి జరిగింది అని ఉన్న కేసుల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 12 సంవత్సరాల మీద బెయిల్లో ఉన్నాడు. 6 సంవత్సరాల నుంచి కోర్టుకు వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అంతా లాయర్లు చూసుకుంటారు కాబట్టి ఆయన వెళ్ళలేదు. మళ్ళా ఇంకా ఏం చెప్పిందంటే జగన్మోహన్ రెడ్డి గారు లాయరు మరికొద్ది రోజులు సమయం ఇస్తే మాజీ సీఎం వ్యక్తిగతంగా కోర్టులో హాజరవుతారని తెలిపారు. అందుకోసం ఈ నెల 21వ తేదీ వరకు కోర్టు సమయం ఇవ్వగా అదే రోజున న్యాయస్థానానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని న్యాయవాది వెల్లడించారు. దీంతో 6 ఏళ్ల తర్వాత ఆయన కోర్టులు మెట్లెక్కనున్నారు. చూడు, 6 సంవత్సరాల తర్వాత 21వ తారీఖున నాంపల్లి కోర్టులు ఎక్కబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. 12 ఏళ్ళు బెయిల్ మీద ఉన్నారు. 6 సంవత్సరాలు కోర్టుకు హాజరు కాకుండా బయట ఉన్నాడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ అభ్యర్థనతో గత నెలలో ఆయన యూరోప్ పర్యటనకు వెళ్లేందుకు సిబిఐ ప్రత్యేక కోర్టు అనుమతి ఇవ్వడం తెలిసిందే. తిరిగి వచ్చిన తర్వాత ఈ నెల 14వ తేదీ లోపు కోర్టులో వ్యక్తిగతంగా హాజరు కావాలని ఉత్తర్వుల్లో స్పష్టంగా ఆదేశించింది. అందుకు అంగీకరించిన అంగీకరించి యూరోప్ వెళ్ళిన మాజీ సీఎం స్వదేశానికి వచ్చాక మాత్రం పిల్లి మొగ్గులేశారు. యూరోప్ పర్యటనకి వెళ్ళేటప్పుడు కోర్టు చెప్పింది, నువ్వు తిరిగి వచ్చిన తర్వాత ఈ నెల 14వ తేదీ లోపల కోర్టులో వ్యక్తిగతంగా హాజరవ్వాలని కోర్టు చెప్పింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి వచ్చిన తర్వాత దానికి పిటిషన్ వేయడం, నేను వీడియో దాంట్లో కాన్ఫరెన్స్లో చెప్తానని చెప్పడం, ఇట్లా ఎన్నో చేశారు. అయినా సిబిఐ కోర్టు ఒప్పుకోలేదు. రకరకాల కారణాలు చెప్తూ హాజరు నుంచి మినహాయింపు కావాలని కోర్టులో మెమో దాఖలు చేశారు. తాను న్యాయస్థానానికి వస్తే తగిన ఏర్పాటు చేయడానికి ప్రభుత్వ యంత్రాంగానికి భారం అవుతుందని, ఆన్లైన్లో విచారణకు హాజరవుతానని కోర్టును కోరారు. సిబిఐ అందుకు అంగీకరించకపోవడంతో ఏరే మార్గం లేక ప్రత్యక్షంగా న్యాయస్థానంలో హాజరవుతానని తెలిపారు. అక్రమాస్తుల కేసులో సిబిఐ 2012 మే 27న జగన్మోహన్ రెడ్డి గారిను అరెస్టు చేశారు. 2013 సెప్టెంబర్ 23న ప్రత్యేక కోర్టు బెయిల్ మంజూరు చేయగా 24వ తేదీన ఆయన జైలు నుంచి విడుదలయ్యారు. అప్పటి నుంచి ఈ కేసులో 12 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నారు. 6 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులు మెట్లు ఎక్కుతున్నారు. ఎందుకంటే ఇది వాళ్ళు ఏమంటున్నారంటే, తీవ్ర ఆర్థిక నేరోపణలు ఎదుర్కొంటున్న జగన్ 6 ఏళ్లుగా ట్రయల్ కోర్టు కూడా రాకుండా తప్పించుకొని తిరుగుతున్నారని తెలిపారు. చూడండి, వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, ఇన్ని ఆరోపణలు ఎత్తుకొని ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 6 ఏళ్ళైంది కోర్టులు మెట్లు ఎక్కలేదు, 12 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నారు. దీన్ని ఎంతవరకు మీరు కోర్టు మినహాయింపిస్తుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఈ ఒకటే చేశారు వీళ్ళు మన కోర్టుకు జగన్మోహన్ రెడ్డి గారు మినహాయింపు ఇవ్వాలని కూడా చాలా తిరిగారు. ఆయన నేను వస్తే ఖర్చు అవుతుంది, నేను ఇట్ట రాలేను అట్ట రాలేను, అయినా కోర్టు ఒప్పుకోలేదు. వ్యక్తిగతంగా కంపల్సరీ హాజరవ్వాల్సిందే అనగా ఈ నెల 21వ తారీఖున నాంపల్లి సిబిఐ కోర్టుకు జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతారని అయితే మనకు తెలుస్తుందండి. ఇదేనండి అక్రమాస్తుల కేసులో 21వ తారీఖున కోర్టుకు జగన్మోహన్ రెడ్డి గారు 6 ఏళ్ల తర్వాత కోర్టులు మెట్లు ఎక్కబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సిబిఐ వాళ్ళు దీన్ని కోర్టుకు కంపల్సరీ హాజరు అవ్వాలనేదే సిబిఐ యొక్క పిటిషను వేయడం వల్ల ఎట్లాగాని పరిస్థితుల్లో 6 ఏళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇది కోర్టుకు నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరవుతున్నారు. ఇదేనండి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిస్థితి. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి.